ఉమ్మడి కృష్ణా జిల్లాలో avanigadda రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీకి పట్టున్న avanigaddaలో గత ఎన్నికల్లో వైసీపీ 20,000కు పైగా మెజారిటీతో విజయం సాధించింది. వైసీపీ నుంచి పోటీ చేసిన సింహాద్రి రమేష్ బాబు టీడీపీ అభ్యర్థి మండలి బుద్ధ ప్రసాద్ పై విజయం సాధించారు. ఈసారి కూడా వీరిద్దరి మధ్య పోటీ ఉంటుందని అనుకున్నారు. అయితే అనూహ్యంగా ఇప్పుడు కొత్త అభ్యర్థుల మధ్య పోరు సాగే పరిస్థితి కనిపిస్తోంది. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ ను మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించడంతో ఆయన స్థానంలో మాజీ మంత్రి సింహాద్రి సత్యనారాయణ తనయుడు డాక్టర్ చంద్రశేఖరరావును ప్రకటించారు. అయితే ఆయన కూడా తన కుమారుడికి అవకాశం ఇవ్వాలని కోరడంతో సీఎం జగన్ సైతం అందుకు అంగీకరించారు. ప్రస్తుతం సింహాద్రి రామ్ చరణ్ వైసీపీ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. దాదాపుగా ఆయనే పోటీ చేసే ఛాన్స్ ఉంది. అయితే టీడీపీ జనసేన కూటమిలో ఎవరికి సీటు దక్కుతుంది, ఎవరు పోటీ చేస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. పూర్తిగా కాపు వర్గం ప్రభావం ఉన్న స్థానం కావడంతో జనసేన ఈ సీటు కావాలని కోరుతుంది. గత ఎన్నికల్లో జనసేన ఇక్కడ 28,000 ఓట్లు సాధించింది. దీంతో ఈసారి తామే పోటీ చేస్తామని చెబుతోంది. అయితే జనసేనకు క్యాడర్ ఉన్నా బలమైన నేత లేరు. మరోవైపు టీడీపీ నుంచి బలమైన నేతగా మండలి బుద్ధా ప్రసాద్ ఉన్నారు. వాస్తవానికి కొన్ని దశాబ్దాలుగా avanigaddaలో సింహాద్రి, మండలి కుటుంబాల మధ్య పోరు సాగుతోంది. అయితే ఈసారి జనసేన సీటు కోరడంతో మండలి పోటీ చేయడం దాదాపు కష్టమే. కృష్ణా జిల్లాలో పెడన కూడా జనసేన కోరుతున్నా అవనిగడ్డే ఇచ్చే ఛాన్స్ ఉంది. 6 మండలాలతో అతిపెద్ద నియోజకవర్గంగా avanigadda ఉంది. మండలి వెంకటకృష్ణారావు, సింహాద్రి సత్యనారాయణ వంటి నాయకులు హవా ఇక్కడ ఎక్కువగా సాగింది. avanigaddaలో ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో యార్లగడ్డ శివరాం ప్రసాద్ 1955 నుంచి 1967 వరకు వరుస విజయాలతో హ్యాట్రిక్ సాధించారు. 1972 నుంచి 1983 వరకు మండలి వెంకటకృష్ణారావు హ్యాట్రిక్ సాధించారు. ఆపై 1985 నుంచి 1994 వరకు సింహాద్రి సత్యనారాయణరావు హ్యాట్రిక్ సాధించారు. తండ్రి కొడుకులు మండలి వెంకట కృష్ణారావు, మండలి బుద్ధా ప్రసాద్ ఇద్దరిని సింహాద్రి సత్యనారాయణ ఓడించారు. ఇక ఇక్కడ కాపు సామాజిక వర్గానిది హవా. దాదాపు 70,000 ఓట్లు ఉన్నాయి. ఆ తర్వాత బీసీలు 64,000, మత్స్యకార సామాజిక వర్గం 30,000, ఎస్సీలు 41,000, ఎస్టీలు 7,000, కమ్మ 10,000 వరకు ఉన్నారు. మొత్తం ఓటర్లు సుమారు 2,20,000 వరకు ఉన్నారు. avanigadda, నాగాయలంక, చల్లపల్లి, మోపిదేవి, ఘంటసాల, కోడూరు మండలాలు ఈ సెగ్మెంట్ లో ఉన్నాయి. ఇక వైసీపీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు కొంతవరకు బాగానే చేసినా కొంత వ్యతిరేకత, గ్రూప్ గొడవలు ఉండటంతో ఆయన్ను మార్చారు. టీడీపీ నుండి మండలి బుద్ధా ప్రసాద్ కు సౌమ్యంగా ఉండే నేతగా పేరుంది. అయితే ఆయన చాలా కాలంగా సైలెంట్ గా ఉండి ఇటీవలే యాక్టివ్ అయ్యారు. అయితే ఈ సీటు జనసేన కోరుతోంది. గత ఎన్నికల్లో 3 పార్టీల అభ్యర్థులు కాపు వర్గమే. దీంతో కాపు ఓట్లు చీలిపోయాయి. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీలలో మెజారిటీ ఓట్లు వైసీపీకి పడ్డాయి. అందుకే వైసీపీ గెలిచింది. ఈసారి ఆ పరిస్థితి ఉంటుందని వైసీపీ భావిస్తోంది. అయితే బీసీల్లో మెజారిటీ, కాపుల్లో మెజారిటీతో గట్టెక్కగలమని కూటమి ధీమాగా ఉంది. అయితే జనసేన నుంచి ఎవరు పోటీ చేస్తారు అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన అధ్యక్షుడు బండ్రెడ్డి రాము avanigadda టికెట్ ఆశిస్తున్నారు. అయితే టీడీపీ సీనియర్ నేత మండలి బుద్ధ ప్రసాద్ avanigadda తనకే ఖాయమైపోయిందని ప్రచారం చేసుకుంటున్నారు. ఇక avanigadda నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేత, సామాజిక కార్యకర్త మాదివాడ వెంకటకృష్ణ కూడా జనసేన పార్టీలో చేరారు. ఆయన కూడా టికెట్ ఆశిస్తున్నారు. దీంతో కూటమిలో టికెట్ కొట్లాట సాగుతోంది. అవనిగడ్డలో టీడీపీదే మొదటి నుంచి గెలుపు. 1999, 2004లో కాంగ్రెస్ పార్టీ గట్టెక్కింది. అప్పుడు సింహాద్రి సత్యనారాయణ, అర్జునరావుల వర్గపోరుతో పార్టీ నష్టపోయింది. 2004 తర్వాత రెండు గ్రూపులు కలిసి పనిచేసేలా చేయడంతో పాటు మూడో వ్యక్తిని బరిలోకి దింపింది. దీంతో 2009లో అవనిగడ్డలో టీడీపీ జెండా ఎగిరింది. అయితే ఈసారి కూడా అవనిగడ్డలో కూటమిలో వర్గపోరు కుంపట్లు రాజేస్తోంది. ఇక కోడూరు, నాగాయలంక, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాల్లో టీడీపీలోనే గ్రూపులు తయారయ్యాయి. 2019 ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా రవిశంకర్ పోటీ చేయడంతో కూడా టీడీపీకి డ్యామేజ్ జరిగింది. avanigadda లాంటి పార్టీకి గట్టి పట్టున్న నియోజకవర్గంలో పరిస్థితులు చేజారిపోతున్నా అధినాయకత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ఎన్నికల ముందు జనసేనతో కలవడంతో లబ్ధి పొందాలని టీడీపీ చూస్తోంది. అయితే నేరుగా తామే రంగంలో ఉంటామని జనసేన చెప్పడం, టీడీపీ కీలక నేతలు పోటీకి సిద్ధమవడంతో ఇక్కడ కూటమికి ఇబ్బందులు తప్పకపోవచ్చు. కృష్ణా జిల్లాలో మచిలీపట్నం, పెడన, avanigadda సీట్లలో టీడీపీకి జనసేన సపోర్ట్ కావాలి, లేదంటే గెలుపు కష్టం. అందుకే మిగతా రెండు తీసుకొని avanigadda ఇవ్వాలని చూస్తోంది. అయితే నాయకత్వ లేమి జనసేనకు ఇబ్బందిగా మారుతుంది. అలాగే టీడీపీ సపోర్ట్ ఏ మేరకు లభిస్తుంది అనేది కీలకమే. avanigadda నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త రామ్ చరణ్ ఇప్పుడే ప్రజల్లోకి వెళుతున్నారు. నవరత్నాలను మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళుతున్నారు. వచ్చే ఎన్నికల్లో avanigadda నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తా అని చెప్పి ఆ దిశగా సాగుతున్నారు. avanigadda ప్రజలకు 3 తరాలుగా తన కుటుంబం అందించిన సేవలు గెలిపిస్తాయని ధీమాగా ఉన్నారు. అలాగే వైసీపీ సంక్షేమ పథకాలపై నమ్మకంగా ఉన్నారు. మొత్తంగా ఇప్పటికి వైసీపీ కాస్త ముందంజలో ఉన్నా కాపు బీసీల ఓటు బ్యాంక్ ప్రభుత్వంపై వ్యతిరేకత కలిసి వస్తాయని కూటమి కూడా ధీమాగానే ఉంది. మరి ప్రజలు ఎవరిని ఆదరిస్తారో చూడాలి.